హలో బాబాయ్, నమస్తే. ఈరోజు గాలాలు పట్టుకొని చేపలకు వచ్చినాం. గాలానికి మేమైతే పిండి పెడతాం. ఈ ఎర్రలు ఎండాకాలం దొరుకుతున్నాయి కాబట్టి పిండి పెట్టాలనుకున్నాం. గోధుమ పిండి తవుడు పట్టుకొచ్చినాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగా కలుపుకోవాలి.
అంతే ఇంటికనే కలుపుకునేది.
నీళ్ళు అయితే ఎక్కువ పోయకరా వెంకటేషు, ఇంటికన్నా తవుడు లేదు.
ఏమైందిరా? కొంచెం కొంచెం కలుపుకుందాం మరి.
ఈ విధంగా గట్టిగా పిసుకోవాలి ముద్ద. ముద్ద గట్టిగా ఉంటేనే గాలానికి గట్టిగా పట్టుకుంటుంది. రొచ్చు రొచ్చు ఉంటే జారిపోతుంది, గాలానికి పట్టదు.
వీడియో చెప్తారు లేదు చూసుకో. ఆగి సిక్కు.
ఈ విధంగా గాలానికి పిండి పెట్టుకోవాలి. ఈ గాలం బయట దొరకదు, ఆన్లైన్లో దొరుకుతుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోర్రి.
పిండి పెట్టాలి, గోధుమ పిండి, తవుడు. నవ్వద్దు వెంకటేష్, చెప్పు తిరుగుతాం. అన్నీ తిరుగుతావారా తిరుగుడు అంతే. అదేం గాను మా గాలం కింద పడ్డది. ఏ ఏమరు వినయ్గా
ఆగా ఇప్పుడే నాకు గుంజేటప్పుడు
ఒక చేప పడ
అర్రే నవీన్ బాగా వేసిన కానీ నాకు చెప్పొద్దారా? అంత దూరం ఎందుకురా నవీన్?
కలిగి లోతు అవసరం లేదురా.
ఇప్పుడు మాకు షాప్ పడ్డది. ఇప్పుడు చూడొచ్చు మీరు, స్లో మోషన్లో మళ్ళీ చూపెడతా చూడండి. అగో లేచింది, కనిపిస్తుందా? ఫస్ట్ టైం చేప పడ్డది. కానీ ఆ చేప పట్టినవా మా చేతికి వచ్చిందా అనేది ట్విస్ట్. లాస్ట్ వరకు వీడియో చూడండి. మామూలు పర్ఫార్మెన్స్ కాదు. చిన్న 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 ఉంటుంది చేప ఉంటుంది కానీ నాకు
సిక్కు పడ్డది, పోయింది పోయింది పోయింది.
దిగురా చేపలే
అదే
నల్ల మాగున్నది.
అది అంటుకోలేదు కొంచెం అవసరం.
మొత్తానికి వెంకటేష్ చేప పోగొట్టిండు.
మన గుంజుడు కూడా గట్టిగా ఉండాలి వెంకటేష్.
తాటి మొద్దుకు తగిలించి చేప పోగొట్టిండు.
ఏం నెంబర్ అది?
పోయిందారా? అబ్బా.
Thank you for watching Vinay fisherman.